Hi friends, welcome back to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఈ వీడియోలో అయితే చికెన్ని ఫుల్ గ్రేవీ వచ్చేలాగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా గ్రేవీ చేసుకున్నామంటే చపాతీలోకైనా, కలర్ రైస్లోకైనా, వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఆలస్యం చేయకుండా ఈ చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. చికెన్ గ్రేవీ చేసుకోవడం కోసం ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. దానికోసం అయితే ఒక కేజీ చికెన్ని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు చికెన్లో ఒక రెండు స్పూన్ల కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు బదులు సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే కల్లుప్పు వేసుకోవటం వల్ల కర్రీలు అయితే టేస్ట్ బాగుంటాయి అనేది నేనైతే కల్లుప్పు వేసుకుంటానన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక మూడు స్పూన్లు కారం వేసుకోండి. చికెన్లోకి నేనైతే కారం ఎక్కువగానే వేసుకుంటానండి, మీరైతే మీ టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. ఇది స్పూన్లతో అయితే ఒక రెండు పెద్ద స్పూన్లు ఉంటుందండి. ఇప్పుడు వీటన్నింటికి చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అలాగే ఇంకొక గిన్నెలోకి ఒక ఐదారు జీడిపప్పులు, అలాగే ఒక రెండు మూడు స్పూన్లు గసగసాలు వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసి వాటిని కూడా గంట పాటు నానబెట్టుకోండి. మనకు చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు ఇవి కూడా నానిపోతాయండి. ఇప్పుడు మసాలా చేసుకోవడం కోసం అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న మీడియం సైజు అయితే రెండు వేసుకోండి. అలాగే ఒక రెండు మీడియం సైజు చిన్న టమాటాలు వేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా కలర్ చేంజ్ అయిపోయి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి వాటిని బాగా చల్లారనివ్వండి. అవి బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగానే నానబెట్టుకున్న జీడిపప్పు, గసగసాలు కూడా వేసుకోవాలండి. అలాగే వాటితో పాటు అల్లం వెల్లుల్లిని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫైన్ పేస్ట్ వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకవేళ నీళ్ళు అవసరం అనిపిస్తే కనుక కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క లవంగాలు వేసుకొని వాటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో అడుగున పేస్ట్ మిగిలిపోయి ఉంటుంది కదా, అందులో కొద్దిగా నీళ్లు వేసేసి ఆ నీళ్ళను కూడా ప్యాన్లో వేసేసుకొని బాగా కలుపుకోండి. ఈ మసాలా పేస్ట్ని దగ్గరుండి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ పచ్చివాసన పోయి ఆయిల్ బయటికి తేలేంత వరకు కలుపుకుంటూనే ఉండాలండి. ఆయిల్ బయటికి తేలిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత ఆ మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసి చికెన్ అయితే కొద్దిసేపు ఉడకనివ్వండి. కొద్దిసేపటికైతే వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆయిల్ బయటికి తేలుతూ చికెన్ అయితే కొద్దిగా ఉడికిపోయి ఉంటుందండి. మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి చికెన్ అయితే బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చికెన్ ఉడికేసరికి అయితే దాదాపుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా చికెన్ ఉడికేలోపు ఆయిల్ మొత్తం బయటకు తేలి చికెన్లో నుంచి ఇంకా నీళ్ళు వచ్చి గ్రేవీ లాగా అవుతుందండి. మళ్ళీ గ్యాస్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఇంకొద్దిసేపు ఇలాగే ఉడకనివ్వండి. ఈ టైంలోనే ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకోండి. అలాగే మీకు ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలంటే కనుక ఇంకొద్దిగా నీళ్ళు వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవచ్చు అనమాట. నాకైతే ఇంతే గ్రేవీ సరిపోతుందని నేను ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు ఏమీ యాడ్ చేయలేదండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ చికెన్ మసాలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. చికెన్ మసాలా వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకొని ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని కొద్దిసేపు ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చికెన్ ఉడికేటప్పుడు మనకు కొద్దిగా కలర్ తక్కువగా ఉన్నా కూడా చికెన్ దించి చల్లారిపోయిన తర్వాత కలర్ అయితే మంచి కలర్ వస్తుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, చికెన్ అయితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.